రెండు వేల పదకొండు తర్వాత కాంగ్రెస్ పార్టీ, తెలుగుదేశం పార్టీ కలిసి జగన్మోహన్ రెడ్డి మీద చేసిన కుట్రలను, పెట్టిన తప్పుడు కేసులను రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు మర్చిపోలేదని వైఎస్ఆర్సీపీ అధికార ప్రతినిధి జూపూడి ప్రభాకర్ రావు అన్నారు. జగన్ గారు నాంపల్లి కోర్టుకు హాజరవుతుంటే టీడీపీ ఎల్లో మీడియా దానిపైన విష ప్రచారం చేస్తున్నాయని మండిపడ్డారు. కూటమి ఎన్ని కుట్రలు చేసినా ప్రజల్లో వైఎస్ జగన్ కు ఆదరణ తగ్గలేదనడానికి పొరుగు రాష్ట్రంలో కూడా తండోపతండాలుగా వచ్చిన ప్రజలే సాక్షి అని చెప్పుకొచ్చారు.
కాంగ్రెస్ పార్టీ, తెలుగుదేశం రెండు కలిపి ఆ సమయంలో అంటే రెండు వేల పదకొండు తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి మీద పెట్టినటువంటి కేసులు కానీ, పన్నినటువంటి కుట్రలు కానీ ఇవి ఇంకా ఈ రాష్ట్రంలో ప్రజలు రెండు రాష్ట్రాల్లో కానీ మర్చిపోలేదు. అప్పుడు పెట్టినటువంటి కేసులు, ఆ కేసుల్ని ఒక పర్వతంలాగా, ఒక శిఖరంలాగా ఎదుర్కొని జగన్మోహన్ రెడ్డి గారు ఓదార్పు యాత్రతోటి ప్రజల్లో తిరిగి ప్రజల మన్ననలు పొంది రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో పరిపాలించినట్టు పరిపాలన ఈ రోజుకి ప్రజలు గుర్తుపెట్టుకున్నారు. ఆయన లండన్ ఇటీవల వెళ్ళినప్పుడు, లండన్ వెళ్లే ముందు కోర్టుకి చెప్పినటువంటి నేపథ్యం ప్రకారం ఖచ్చితంగా కోర్టుకొచ్చి కోర్టులో హాజరు చేయించుకుంటాం అని చెప్తే దాన్ని సిలువలు పలువులుగా చేసినటువంటి Telugu Desam and co yellow media మొత్తం కూడా విషపు రాతలు రాసి జగన్మోహన్ రెడ్డి గారు ఇదిగో కోర్టు అంటే లెక్కలేదన్నట్టుగా ఐదు ఆరు సంవత్సరాలుగా కోర్టు డైరెక్షన్లోనే జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలో ఉండి తను పర్మిషన్లు తీసుకున్న విధానం మీ అందరికీ తెలుసు. కానీ ఈరోజు కోర్టుకు వస్తూ ఉంటే జగన్మోహన్ రెడ్డి గారి కోసం దాదాపు బేగంపేట ఎయిర్పోర్ట్ కానీ, నాంపల్లి సిబిఐ కోర్టు దగ్గర కానీ, లోటస్ పాండ్ తన నివాసం దగ్గర కానీ వేల మంది జనం జగన్ కోసం వచ్చి చూసినటువంటి విధానాన్ని చూసి ఓర్చుకోలేక నిన్నటి నుంచే మొన్నటి నుంచే తప్పుడు రాతలతోటి సో జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి షెడ్యూల్ని దాన్ని రకరకాలుగా కోర్టుకే టైం ఇచ్చాడు. కోర్టుకు జగన్మోహన్ రెడ్డి గారు టైం ఇవ్వటం ఏంటి? తను వస్తున్నటువంటి నేపథ్యంలో విజయవాడలో గన్నవరం దగ్గర ఎన్నింటికి ఫ్లైట్ ఎక్కుతారు, అదేవిధంగా బేగంపేట హైదరాబాద్లో ఎన్నింటికి ఆ ఫ్లైట్ వస్తుంది, అక్కడి నుంచి నాంపల్లి కోర్టుకి ఎన్ని గంటలు చేరుతారు, కోర్టులో తను ఎంతసేపు ఉంటారు, అక్కడి నుంచి మళ్ళా తన నివాసానికి ఎప్పుడు వెళ్తారు, ఇవన్నీ కూడా ఒక ప్రతిపక్ష నాయకుడిగా ఖచ్చితంగా షెడ్యూల్ ఇవ్వాల్సిందే. దీన్ని భూతద్దంలో చూయించి మీరు మాట్లాడే విధానం కానీ, మీరు చేసే చేష్టలు కానీ, మీరు రాసే రాతలు కానీ, మీరు చూపించే విధానం కానీ, మీ పత్రికలు, మీ టీవీలు, లేకపోతే మీకున్న సమాచార వ్యవస్థ మొత్తం కూడా విషం కక్కడానికే జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్నట్టుగా మీరు ప్రవర్తించిన తీరుని ప్రజలు అసహించుకుంటూ ఉన్నారు ఈ రాష్ట్రంలో. సో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు హైదరాబాద్కి రావటం జరిగింది. వచ్చిన తర్వాత చూశారు వేలాది మంది జనం. దీన్ని చూసి భయకంపితులైనటువంటి చంద్రబాబు నాయుడు గారు పాట్నా పారిపోయారు. జగన్మోహన్ రెడ్డి గారి మీద చేస్తున్న విష ప్రచారాన్ని తిప్పికొట్టే క్రమంలో సోషల్ మీడియా యాక్టివిస్టులు కానీ, పార్టీ నాయకులను కానీ అనేక విధాలుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద ఇప్పుడు ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం పడి అరెస్టులు, భయభ్రాంతులు, కుటుంబాలను ఇబ్బంది పెట్టడం ఇవన్నీ చేస్తున్నటువంటి నేపథ్యాన్ని ఆంధ్రప్రదేశ్లో అసలు నిజంగా పరిపాలన ఉన్నదా లేకపోతే